Hi అండి, నేను Madhavi. Welcome to Ram and Madhu cooking channel. ఈరోజు chapati recipe గురించి చెప్పబోతున్నా అండి. ఇంకా మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నా అండి. రెండు కప్పులు గోధుమ పిండిలో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కలుపుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్ వేసుకోవడం వల్ల chapati అనేది స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే నీళ్ళు ఎక్కువైపోతాయండి. చూడండి, రెండు కప్పుల గోధుమ పిండికి నాకు ఒక కప్పు వాటర్ సరిపోయినాయండి. ఇలా బాగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని తీసుకొని ఇలా ఇలా కొంచెం ఒత్తుకోండి. సో పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. నాకైతే టూ కప్స్కి ఎయిట్ చపాతీస్ వచ్చినాయండి. వాటిని ఇలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు చపాతీలా ఒత్తుకోండి.
ఇలా పొడిపిండి వేసుకొని కొంచెం కొంచెం ఇలా తిప్పుకుంటూ chapati చేసుకోవాలండి. ఇలా పొడిపిండి వేసుకుంటూ రెండు వైపులా రౌండ్గా ఒత్తుకోవాలండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఇంకా మంచి మంచి recipes నేను మీ ముందుకు తీసుకొస్తాను అండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలా ఇప్పుడు రెండోది కూడా ఇలా ఒత్తుకోండి, అంతే అండి. పొడిపిండి వేస్తూ ఇలా మొత్తం సమానంగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి.
ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని ఇలా కాలనివ్వండి.
ఇప్పుడే chapati బాగా వేయంగానే పొంగుతుందండి. ఇలా పొగలొచ్చాక chapati వేసి ఫస్ట్ ఆయిల్ వేయకుండా అటు ఇటు కొంచెం తిప్పుకోండి, కాలనివ్వండి కొంచెం. కాలిన తర్వాత ఇప్పుడు ఆయిల్ యాడ్ చేయండి. చూసారా, ఇలా పొంగిద్దండి. అదే ముందుగా ఆయిల్ వేస్తే ఇలా పొంగదండి. సో అది చూసుకోండి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇంకో chapati వేసి కాల్చుకుందాం. ఇది కూడా అంతే సేమ్, టూ సైడ్స్ కొంచెం కాలనిచ్చి తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. చపాతీకి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే chapati మెత్తగా వస్తుందండి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఆయిల్ వేసుకొని మళ్ళీ కాల్చుకున్నట్టు ఇటు అంతే అండి. నేను ఆలు కర్రీ వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను.